రాజు సభా కత్తిరికి అంజలి బారగొట్టే ఇళ్ళకు సభా కత్తిరి చుట్టు వేసుకొని ఇంటి వాడ పోయి అన్న పోయిన తిని వస్తానని చెప్పి రాజు సభా కత్తిరి చుట్టు వేసి అద్దాల మేడ కన్నా రాని వస్తాడా అద్దాల మేడ కన్నా అన్నా గోలు బాజారు పట్టుకొని వస్తానున్నాడా రాజు గోలు బాజారు పట్టుకొని ఆహా అన్నా అద్దాల మేడ కన్నా రాని వచ్చే రాజు అద్దాల మేడ కన్నా అద్దాల మేడ గిరవత బంగ్లకు చేరుకున్నాడు. చూడండి, రోజాన గంటికి వచ్చిందంటే రెండు ప్రాణాలకు నీళ్లు ఇచ్చి ప్రాణాలు కడిగి ఉక్క తిలక బొట్టు పెట్టి అద్దాల వీర తిలక బొట్టు పెట్టి నాయన అద్దాల మేడకు తీసుకుపోయే నా భార్య మరి నా ప్రాణాసకి వస్తలేదని చెప్పి అద్దాల మేడ గిరవత బంగ్లా ఎక్కి ఒక్క దేవ మందిరములకు
సుగంధదేవి తల్లి నాదా నాదా అయ్యా నేను బతకనే నాదో.
ఆ ప్రాణాసకి ఓ
ఓ నాదా అయ్యా నేను బతకనే నాదా.
తందాన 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 తందాన
అయ్యా చిలక పచ్చని కాపురం
తందాన తందాన
అయ్యా పావురాల మన జంట
తందాన తందాన
తీగ పోయి పంద్రిక లోపల నీ జోడ నా జోడ సుద్దరేవులక్కడ మన సజీవాయవాటే ప్రాణేశ్వరో.
ఓ
ఓ నాదా అయ్యా పెళ్లి పైన నుండి నన్ను పల్లెత్తి ఒక మాట
తందాన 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 తందాన
అయ్యా చెయ్యెత్తి ఒక దెబ్బ
తందాన తందాన
నువ్వు నన్ను కొట్టలేదే నాకు జ్వరమచ్చినన్నా
తందాన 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 తందాన
ఎన్నో దవకన్ను దింపినావే.
తందాన తందాన
నీలాంటి భర్త దొరకుడు నా అదృష్టం అనుకున్నా కానీ నా చెల్లెడికి ఒడిసినాయే ప్రాణేశ్వరో.
ఓ
ఓ నాదా అయ్యా నేను రచినాక
తందాన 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 తందాన
నా భార్య వస్తాదాని ఏ తొవ్వ చూసవే నాదా, ఏ దారి చూసవే నాదా.
తందాన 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 తందాన
ఓ నాదా కోటి నోములో మీ కులరు బండ్లు కట్టంగా లేక లేక మనకు ముగ్గురు కొడుకులే ప్రాణేశ్వరో.
ఓ
నాదా నాదా
తందాన తందాన
మనకు కొడుకుల ప్రేమ తీరలే, నాకు కొడుకుల భ్రమలు తీరలే.
తందాన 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 తందాన
నా కొడుకులు నీ చేతుల పెట్టి పోతున్న నా కొడుకులు దైవల ఉన్నారని చెప్పి నా భార్య వచ్చిందని చెప్పి రెండో పెళ్లి చేసుకోకు. వచ్చిన చిన్నవా మంచిదైతే మంచిదా, అక్క కొడుకులైనా నా కొడుకులని చెప్పి చదువుకుంటే ఏమీ కాదు. సంతి పిల్లగాళ్ళు నాకెందుకు అవుతారని చెప్పి నా కొడుకుల్ని కొట్టునో తిట్టునో కోదండం వేసును, నా కొడుకుల గతి ఏమి చేస్తుందయ్యో.
ఆ ఓ తందాన తందాన
అయ్యయ్యో సుధరు మహారాజా,
మహారాజా
చిలక పచ్చని కాపురము పావురల జంట తీగ పోయి పందిరికెక్కే ఎల్లెల ఎల లోపల రాజా.
రాజా
పాపకారి క్యాన్సరు బేమారు నా ప్రాణ గండ నలిగిందే అయ్యా.
ఆ
ఎన్ని మందులు తాగినా గాని ఈ రోగం నాకు తక్కగా లేదు.
ఆ
ఇవాళ నేను చనిపోతున్నా గాని ఇవాళ నా భార్య చచ్చిందని చెప్పి నాతో చూడకు నా.
ప్రాణేశ
కానీ కొడుకులు చిన్నోళ్ళయ్యా, ఏమి తెలవని పిలగాళ్ళు, ఏడేళ్ల పిలగాళ్ళు, వెనక ముందు వాళ్ళెవరు వాళ్ళకెవరు లేక నీ చేతుల పెట్టిపోతున్నా నా.
అవును నాదా
ఏడేళ్ళ పిల్లగాళ్ళని చదువుకొని పెంచి పెద్ద అయ్యేసుకో.
అవును
నా భార్య చచ్చింది, నా కొడుకుని ఎవరు సాదాలని చెప్పి లోకం మాట అయిన రెండో పెళ్లి చేసుకో. వచ్చిన చిన్నవా మంచిదైతే మంచిదాయ, ఏమిరా ఇవాళ సంధి పిల్లగాళ్ళు నాకెందుకైతారని చెప్పి నా కొడుకుని కొట్టి తిట్టి కోదండం వేసి పిలగండ్ల ప్రాణం కలిగిందనుకో సచ్చిన నా జీవి సరగ లోకం పోదే నాద.
అవును ఆ నాదా
సచ్చినా బతికినా కానీ కొడుకుల మీద పడి ఉంటాని చెప్పి నా చేతులు చెయ్యేసినవనుకో, రెండో పెళ్లి చేసుకుని చెప్పి చేతులు చెయ్యేస్తే సచ్చిన నా జీవి సరగ లోకం పోతదే.
ప్రాణేశ
సుతరు మహారాజా ప్రాణేశ
ప్రాణాసఖి, ఈ రోజు దినమన్న తగరాని బేమారు వచ్చింది అయ్యా. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో వెళ్ళిపోతాను తెలియదు. ముగ్గురు పిల్లలు ఉన్నారయ్యా, పిల్లలు జాగ్రత్త. నేను మరణమైన తర్వాత రెండో భార్యను పెళ్లి వాడినట్టు అయితే వచ్చిన చిన్న కొట్టునో తిట్టునో కోదండ మేసును నా పిల్లల గతి అందేరు చేస్తుంది అయ్యా. రెండో భార్యను పెళ్లి వాడకని చెప్పి వన్నావు బామ. ఈ రోజు దినమందర నీవు మరణమైన తర్వాత నా పిల్లల్ని పట్టుకొని ఉంటా గాని బామ రెండో భార్య అని పెళ్లి వాడావోనే నారి రావే బామ సుగంధాదేవి.
అయ్యో దేవో దేవ రామ రామ దేవ రామ రాఘవ రామ.
రెండో భార్య అని పెళ్లి వాడావోనే బామ చేతిలోన చెయ్యి వేసినాడు రాజు.
అయ్యో దేవో దేవ రామ దేవ రామ రాఘవ.
రెండో మారని పెళ్లి వాడనని చెప్పి రాజు చేతుల చెయ్యి ఎప్పుడు వేసిందో అన్ని మాయల కంటే అవ్వలారా,
అవ్వా
అన్ని మాయల కంటే కన్న మాయ పెద్దది. కన్న కొడుకులు ఎండి రాజు బంగారి రాజు చిన్నవాడు పగడి రాజు.
అవును.
చదువు బడికి పోయి ఎప్పుడు కొడుకులు వచ్చిందో కన్న తల్లి కొడుకుల మగం చూసి అవ్వ కొడుకుల మీద తల్లి పడ్డాదో.
ఓ
ఓ కొడుకులారా, నా ఎండి రాజా బంగారు రాజా,
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
నా చిన్న కొడుక ఓ పగడి రాజా కొడుకా, నీ ప్రేమ తీరాలే నా కొడుకా.
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
అయ్యా గోరు ముద్దలు పెట్టి పెంచుకున్నా,
దైవమా దైవానందాన
అయ్యా జోల పాటలు పాడి పెంచుకున్నా కొడుకా, నా పక్కల్లా డొక్కల్లా వేసుకున్నా,
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
నా కొడుకులు పెరిగి పెద్దవైతే నాకన్నం పెడతారని చెప్పి ఎన్నెన్నో ఆశలు కంటి కదరా నా తండ్రి. ఓ కొడుకా, అయ్యా లోకమంతాగా నచ్చినన్నా కొడుకా,
నందాన దైవమా దైవానందాన
అవ్వనైతే గాన రానురా
దైవమా దైవానందాన
కొడుకా, లోకమంతా సంతోషంగా ఉంటే
దైవమా దైవానందాన
అయ్యా మీకు సంతోషము ఉండబోదో.
తల్లి దైవమ దైవానందాన
కొడకా నేను చచ్చినాక కొడుకులారా,
దైవమ దైవానందాన
అయ్యా స్థానాలెవ్వరు వయ్యాలా,
దైవమా దైవానందాన
అయ్యా బడి బట్టలెవ్వరు వెయ్యాలా,
దైవమ దైవానందాన
కొడకా దూసి బొట్టెవరు పెట్టాలా,
దైవమా దైవానందాన
అయ్యా గోరు ముద్దలు ఎవరు పెట్టాలరో
ఓ
కొడుకులారా, అయ్యా వెళ్ళిపోతున్నా కొడుకులారా,
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
అయ్యా ఊరు పల్లెకు అమ్మ పోయిందాని
దైవమా దైవానందాన
ఇవాళ లేకపోయినా రేపు కడ వస్తుందని చెప్పి నాతో చూడకుల్లిరా నా కొడుకు.
దైవమ దైవానందాన
కొడకా చిన్నవలు పెద్దవలు లేకపాయే,
దైవమా దైవానందాన
పెద్ద బాపులు మీకు లేరురా,
దైవమా దైవానందాన
అయ్యా మీకొక్క మేనా మామ ఉన్నా,
దైవమా దైవానందాన
అయ్యా మేనా మామ సంకల పెడుతుండేరు
ఓ
కొడుకులారా.
రా
దైవానందాన
మీకు వెనక ముందు ఎవరు లేకపాయే అయ్యా ఎవరి సంకాల పెట్టాలా
దైవమ దైవానందాన నందాన
అయ్యా కన్న తల్లిని గానరాను.
ఓ
అయ్యయ్యో సుగంధ దేవ్యా
ఆ
తల్లి, మేనమామ లేరు, మేనత్త లేరు, పెద్దమ్మ లేరు, పెద్దబాబు లేరు రా నా కొడుక.
దేవి నా కొడక
మీకొక మేనమామున్నా మేనమామ సంకల పెడుతుండేరా నా తండ్రి.
నా తండ్రి
ఎవరి సంకల పెట్ట కొడుక మీ గతి ఏమైతుందో నా కొడుక. ఏనుగంత తండ్రి పోయి ఏగులు గుల్లంత తల్లి ఉండాలంటలు రా కొడుక.
అవును.
ఓరి కొడుక నేను చచ్చినాక మా అమ్మ వస్తదని చెప్పి ఏతో ఎదారి చూస్తారు రా కొడుక. తల్లేని పిల్లలకు తలపోతలస్తాయి, అవ్వలేని పిల్ల గతి అందరవుతుంది రా నా బిడ్డ
నా బిడ్డ.
నా బిడ్డ.
అని కన్నా కొడుకును పిలుచుకొని కన్నా తల్లి ఎడమ చెంప కొడి కుడి చెంప ముద్దాడి కొడుకుల చేతి తన భర్త చేతిలో పెట్టి అగో జిల జిల కొట్టుకొని జీవితం వదిలి పెట్టిందే.
కన్న తల్లి
ఆ
సుగంధ దేవి దేవి అన్ని మాయ అమ్మలారా అమ్మా, అన్ని మాయల కన్నా కన్న మాయ పెద్దది. అన్న దానం కన్నా మరి దానం లేదు, కన్న తల్లి కన్నా ఎక్కువ చుట్టం లేదు.
నువ్వు పోతావి.
తొమ్మిది మాసాలు మోసిన తల్లి కొడుకుల మీద పడి ఓనాద నేను దచ్చంగా రెండో భార్యని పెళ్లి చేసుకోకు.
ఆడ నాలుగు మరి ఎట్లా ఉన్నావు? ఆడ నాలుగు
అచ్చినాటువంటి చిన్నమ్మ మంచిదో చెడ్డదో నా కొడుకులుగా తండ్రి ఎక్కడి చెప్పి చేతుల చేతేసి ఆ రోజున ముగ్గురు కొడుకులు తీసి రాజు చేతులు పెట్టి కన్న తల్లి అటువంటి ఎవరు సుగంధదేవి మరణించాలి.
ఆ రోజు దినమందు తన భార్య ఎప్పుడు మరణమైందో రాజు సుధర్మ రాజే
మామయ్య అత్తమ్మ పిలుస్తాను.
ముగ్గురు పిల్లల్ని పట్టుకొని ఒక కన్న తండ్రి సుధర్మ మహారాజు అన్న భార్య మీదనే పడ్డడు రాజో.
భార్య తందాన తందాన
భార్య మీదనే పడ్డడు
నువ్వే నడిపాయనరా
తందాన తందాను
అన్న రాజు సుధర్మ రాజు.
తందాన తందాన
బాబా చిన్ననాడు కన్యా జోడనే మనది శివుడు గుడిపిన జోడ
తందాన తందాన
పెద్ద అయ్యనా?
తందాన తందాన
బామా పెద్దలు వేసిన పెళ్లి
తందాన తందాన
మన పెళ్లి జోడ ఎడవాసిన.
బామా కొడుకులు చిన్నగా ఇరి, నా కొడుకులు చిన్నగున్నారు, వారు విద్య నెరవని బాలుడు, బామ బుద్ధి నెరవని బాలుడు, అన్నం తినే బాలుడు అన్ని వారు ఏడేళ్ల పిల్లలు మన కొడుకులు ఏడేళ్ల పిల్లలు ఉండంగా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతివా బామా. మేము ఎవరి కోరకు బతకాలా? నా బామ సుగంధాదేవి కొడుకులు అమ్మ అమ్మని చెప్పి అలా తీరుతున్నారు. నేను అమ్మనెక్కడా దేవాలా అనారే. నా నన్ను వదిలి పెట్టి మన పిల్లల్ని వదిలి పెట్టి బామ వెళ్ళిపోతివా అనారి. మేము ఎవరి కొరకు బతకలా? మేము ఎందుకొరకు బతకలా? అన్నా రాజు సుధర్మ రాజు ముగ్గురు పిల్లల పట్టుకొని అన్నా భార్య మీదనే పడ్డాడు. అవ్వ ముఖాన కొంగు పెట్టి నా గొడ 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 కూల పట్టే రాదు.
ఈ పిల్లగాళ్ళని ఎవరు దాదాలి? ఏడేళ్ళ కొడుకులు.
బామా ఏడెళ్ళ పిల్లలు మన పిల్లల్ని ఎవరు దాదలా? ఏడేళ్ల పిల్లలు బడికి పోయి వచ్చి నానా అమ్మ ఏదని చెప్పంటే మన కొడుకులకు నేను ఏమని చెప్పలా అనారే. పిల్లలు ఇద్ద నెరవని బాలుడు, అవ్వ బుద్ధి నెరవని పిల్లలే. అన్నా రాజు సుధర్మ రాజు నా భార్య మీదనే పడ్డడు దియో. అయ్యయ్యో రాజు సుధర్మ రాజే
రాజు
బామ ఈ చిన్న వయసులో నత్తగనారి బేమారు వచ్చి నీవు మరణమైతివి నారి. ఈ ముగ్గురు పిల్లల్ని పట్టుకొని నేను ఏ విధము బతకాల బామ? మనది చిన్ననాడు కన్న జోడ శివుడు కుడిపిన జోడ, నీ సతి నా సతి సుద్దరేవుల కాడ ఎడవాసిని బామన చెల్లెల్ని పట్టుకొని రాదు అగో తన భార్య మీద పడి అనేకమైనట్టు దుఃఖరిస్తున్నాడు కదనా.
రాజు రాజు సుధర్మ రాజు అటువంటి భార్య మీద పడే సుధర్మరాజు
మహారాజు
తన ముగ్గురు పిల్లలు అటువంటి ఎవరు తల్లి మీద పడి అలా తీరుతాండ్రు.
అవును.
కన్న తండ్రి అటువంటి ఎవరు భార్య మీద పడి అటువంటి ఏడంగా అటువంటి ఆ ఊళ్ళో ఏను ఎల్లరెడ్డి బద్దం లింగరెడ్డి సర్పంచ్ గంగరెడ్డి పెద్ద కాపులు చూశారు,
ఆ
ఆ
కుల పెద్దలు చూశారు. అయ్యా సుధర్మరాజా,
అయ్యా
ఓ
అండినా తిండి ఆగది, అంగినా పొద్దాగది, సచ్చిన శవమాగది, కానీ కర్మములున్నది కాక తప్పదయ్యా.
ఆ
పిల్లలు లేక కొన్ని రోజులు అటువంటి బాధపడ్డది.
ఆ
చక్కని కొడుకులు పుట్టేటువంటి ఎవరు బతికి బాలేటి ఎల్లా కర్మంలో అటువంటి ఎవరు అక్కడ తగని బేమారొచ్చింది, భార్య వచ్చింది.
అవును అవును
సచ్చాది.
అయ్యా ఎందుకంటే నేను తిన్నాక అంగిన పొద్దు సచ్చిన శివమాగది, నీ భార్య దగ్గర అర్పణ చేసి ఉన్న కొడుకులు చదువుకోవయ్యో అయ్యా.
ఆహా
అయ్యా.
సోదరం మహారాజా తాజా
ఆ రోజు దినమందున రాజు సుధర్మ మహారాజు ముగ్గురు పిల్లల్ని పట్టుకొని నాయన
ఆ
ఒక నాలుగట్ల పాడగట్టి పాడే లోపల తన భార్యని వండబెట్టి
పండబెట్టి
గంధపు చెక్కల కాడు వేరించి అగ్నికి అర్పణ చేద్దామని చెప్పి తన కొడుకుల్ని పట్టుకొని భార్యని ఎత్తుకొని,
ఎత్తుకో
బామా కొడుకులు కొడుకులంటివి, బిడ్డలు బిడ్డలంటివి, ఏ కొడుకులేమి ఎంబడి రారమ్మని చెప్పి తన భార్యని ఎత్తుకొని ముగ్గురు పిల్లల్ని పట్టుకొని ఏమి జీవ ఎలదు సేజము పోతా పోతానంట
ఏమే జీవ
పోతా వారెంట
పోతావారెంత ఎమినొల్లచ్చి ఎంబడి వడిరి పోతవారెంత
ఏమే జీవా ఎదల ఏయు పోతా పోతానంట పోతా వారెంట ఎమినొల్లచ్చిరి ఎంబడబడిరి పోతా వారెంట
ఎవరు చెప్పట?
నా ఎమినొల్లచ్చి ఎంబడి వడిరి పోతావారెంత
ఎమినొల్లచ్చిరి ఎంబడబడిరి పోతా వారెంట.
అన్న ఇటున్న ధనమిక నమ్మిక లేదు వినవేమో మనసా వినవేమో మనసా మనిన్నంతలో మంచిది చెడ్డది చూడాల కొంత
ఇటున్న ధర్మము నమ్మిక లేదు ఇనవే ఓ మనసా, ఇనవే ఓ మనసా.
మనసా మనిన్నంతలో మంచిది చెడ్డది చూడాల కొంత.
మనున్నంతలో మంచిది చెడ్డది చూడాలా కొంత, మనున్నంతలో మంచిది చెడ్డది చూడాలా కొంత.
అరరరరర తొమ్మిది కిటికీల తరువాతతో మాటలాడుకుంటా మాటలాడుకుంటా అత్త పదరా పోతా పదరా ధర్మము తన ఎంత
ధర్మం తన ఎంత
అన్నా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట
అన్నదమ్ములంట
వారి మహిమతో చేసిరి మనలా మట్టి బొమ్మలంట.
వారి మహిమతో చేసిన మనల మట్టి బొమ్మలంట.
అరరరరర వారి మహిమతో చేసిరి మనలా మట్టి
ఆ వారి మహిమతో చేసిన మళ్ళీ మట్టి బొమ్మనంట.
అన్న అన్నదమ్ములు అలి పిల్లలు అలా తేరిరంట, అలా తేరిరంట. చిన్నలు పెద్దలు కూతున్నారు చింతలు పడకుంటా.
ఆ అన్నదమ్ములు వాలి పిల్లలు అలా చేరిరంట, అలా చేరిరంట. చిన్నలు పెద్దలు కూర్చున్నారు చింతల పడకుండా.
అన్న చేతుల బెల్లం ఉన్నంతసేపు అయి బలగమంట, మనకాకి బలగమంట. చేతుల బెల్లము సరిపోయినాక ఎవరు రారు ఎంత.
చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు ఎంత,
అరరరరర చేతుల బెల్లము సరిపోయినాక ఎవరు రారు ఎంత.
చేతుల బెల్లము సరిపోయినాక ఎవరు రారు ఎంత.
అన్న నీళ్ళు పోసి కూతుండబెట్టిరి మాయ బొమ్మనంట, మట్టి బొమ్మనంట. పాడె లోపల వండబెట్టిరి పెద్దలు మీరంతా.
పాడె లోపల బండ పెట్టి పెద్దలు మీరంతా,
అరరరరర లేపండోయి లేపండోయి మాయ బొమ్మనంట, మట్టి బొమ్మనంట. దింపుడు గల్లంకల దింపుకున్నారు పెద్దలు మీరంతా.
ఇప్పుడు గల్ల కలదించుకున్నారు పెద్దలు మీరంతా.
అన్న బెయ్యి మీది సొమ్ములన్నీ దోచుకున్నారంట, గుంజుకున్నారంట. ఈ మాయ బొమ్మని మట్టిలో కలిపిరి పెద్దలు మీరంతా.
మాయ బొమ్మని మట్టిల కలిసి పెద్దలు మీరంతా,
మాయ బొమ్మని మట్టిలో కలిపిరి.
పెద్దలు మీరంతా.
అన్న గురువు వస్తాడు శంకు పడతాడు ముక్తి వందునంట, ముక్తి వందునంట. గురు తీర్థము మనకు ఇస్తాడు పెద్దలు మీరంతా.
ఆహా, గుడు తీర్థము మనకు పెద్దలు మీరంతా.
మనకు ఇస్తాడు పెద్దలు మీరంతా. మట్టి
మట్టిలో జీవుడున్నంతసేపు అంతమంది శరీరంకు విలువ.
అవును
శరీరంలోకి వెళ్ళి జీవుడు ఆత్మ వెళ్ళిపోయిన గట్టి కట్టే.
అవును
ఆనాడు అటువంటి భార్యని అటువంటి ఎవరు అగ్నికి అర్పణ చేసి అటువంటి చుట్టాలు బాంధలు ముగ్గురు కొడుకులు పట్టుకొని గంగ దానం చేసి తిరిగి అటువంటి ఇంటికి వచ్చాడు కదా రాజు.
చేసి రాజు.